అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక్క పదహైదు రోజులు నిల్వ ఉండేలా, పది రోజులు నిల్వ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పావు కేజీ అల్లానికి నేను ఇక్కడ ఎల్లిపాయలు అనేది ఈ మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చగా అంటే పైన ఉన్నదల్లా పొట్టల్లా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పాయ పాయ సపరేట్ డివైడ్ చేసేసుకొని పైన పొట్టును ఒకసారి చెరిగితే నీట్గా పోతుంది. ఇప్పుడు ఈ ఎల్లిపాయల్ని కవర్లో వేసుకొని కాస్తంత ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం అంటేలా ఇలా కలిపేసుకున్న తర్వాతకి మళ్ళీ ప్లేట్లోకి వేసి ఒక్క అర్ధగంట పాటు పైన ఎండలో పెట్టేసి రావాలి. ఇప్పుడు అల్లాన్ని నీట్గా ఇలా ఎక్కడే కానీ మట్టి ఇరుక్కుంటుంది, చిక్కు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు తెచ్చిన ఎల్లిపాయల్ని ఈ కవర్లో వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బండకేసి బాదినామంటే ఇలా నీట్గా పొట్టు వచ్చేస్తుంది. సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కాస్తంత సాల్ట్ వేసి పసుపు కానీ సాల్ట్ కానీ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు నిల్వ ఉంటుంది ఒక పది రోజులైనా సరే.